ధర్మస్థలిలో కొనసాగుతున్న అస్థిపంజరాల వేటలో ఎవ్వరూ ఊహించని నిజాలు బయటపడుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడవ అస్థిపంజరానికి సంబంధించిన ఆనవాళ్లు కూడా కొద్దిసేపటి క్రితమే బయటపడ్డట్టుగా సమాచారం అందుతోంది. ప్రస్తుతం 6వ స్పాట్ నుంచి 3వ స్పాట్లోకి 7వ స్పాట్కి తవ్వకాలు కొనసాగుతున్నట్టుగా అర్థమవుతోంది, సమాచారం ఉంది. కొద్దిసేపటి క్రితమే 6వ స్పాటు 7వ స్పాట్కి మధ్యలో దాదాపు 30 ఎముకలు దొరికినట్టుగా మాకు సమాచారం అందుతుంది. ధర్మస్థలి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా మా ప్రతినిధి విజయ్ ఉన్నాడు. ధర్మస్థలి నుంచి మనకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అక్కడి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తున్నాడు. ఆ అవశేషాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా విజయ్ అడిగి తెలుసుకుందాం. విజయ్, ఏంటి 6th ప్లేస్లో తవ్వకాలు అయ్యాయి, నిన్న 2 అస్థిపంజరాలు దొరికాయి. ఇప్పుడు ఇవాళ 7th place వరకు కూడా తవ్వకం జరుగుతున్నట్టు తెలుస్తుంది. అక్కడ మళ్ళీ 30 ఎముకల్ని గుర్తించినట్టుగా సమాచారం అందుతుంది. ఇందులో నిజంగా వాస్తవం ఉందా?
ఎస్ తిరుమల, సో ఇవాళ మరొక కీలకమైనటువంటి ఆధారాలు దొరికే సిట్ అని చెప్పుకోవాలి. నిన్న 2 మృతదేహాలకు సంబంధించినటువంటి అస్థి పంజరాలు దొరికితే ఇవాళ స్పాట్ నెంబర్ 7 లో, అంటే ఇవాళ 6వ నెంబర్ స్పాట్ లో తవ్వకాలు జరుపుతున్నారు. దాని పక్కనే ఉన్నటువంటి 7వ నెంబర్ స్పాట్ లో కూడా తవ్వకాలు జరుపుతున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఈ 7వ నెంబర్ స్పాట్ లో దాదాపుగా 30 ఎముకలు దొరికినట్టుగా సమాచారం అందుతుంది. అయితే పోలీసులు ఇంకా కూడా దీన్ని అధికారికంగా ధృవీకరించలేదు. ఎందుకంటే వెళ్ళినటువంటి టీం అంతా కూడా ఆ నేత్రావతి ఒడ్డున ఉన్నటువంటి ప్రాంతం పైన రోడ్డు మీద నుంచి కూడా లోపలికి వెళ్తే దాదాపుగా 300 మీటర్ల దూరంలో ఉంటుంది ఇక్కడి నుంచి లోపలికి వెళితే. సో అక్కడ మొత్తం అంతా కూడా చుట్టూ అంతా కూడా కొన్ని కర్టన్స్ కట్టేసి వాటి మధ్యలో తవ్వకాలు జరుపుతున్నారు. ఆ తవ్వకాలని కూడా నిన్నంతా కూడా మనుషుల ద్వారా తవ్వకాలు జరిపితే ఇవాళ నేరుగా ఎక్స్కవేటర్ ని అక్కడ తీసుకోపోవడం జరిగింది. అంటే మినీ జేసీబీని అక్కడ తీసుకెళ్లారు. మరింత లోతుగా తవ్వేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. తవ్వే కొద్దీ కూడా ఎముకలు బయట పడుతూనే ఉన్నాయి. ఒక్కొక్క ఎముకని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఎక్స్పర్ట్స్ కలెక్ట్ చేస్తున్నారు. వాటన్నిటి కూడా నీట్ గా ప్యాక్ చేసుకొని అక్కడి నుంచి నేరుగా ల్యాబ్స్ కి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. అయితే ఇంకా కూడా లోపల తవ్వాలా లేదంటే వేరొక ప్రాంతానికి వెళ్ళాలనేటువంటి దాంట్లో అధికారులు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం 30 ఎముకలు దొరికాయి. ఈ 30 ఎముకలు వేరే మృతదేహానికి సంబంధించినటువంటి ఆ అస్థిపంజరానికి సంబంధించినటువంటి ఎముకలా, లేదంటే నిన్న దొరికినటువంటి ఎవరైతే ఇద్దరు మహిళలకు సంబంధించినటువంటి అస్థిపంజరానికి సంబంధించినటువంటి మిగిలినటువంటి ఎముకలు అనేది కూడా కాస్త క్లారిటీ రాలేదు. కానీ ఇక్కడ కొంతమంది అధికారులు అయితే మాత్రం అనధికారికంగా ఏం చెప్తున్నారంటే, అక్కడికి వెళ్ళి వాళ్ళకి అక్కడ సహాయంగా హెల్పర్స్ గా వెళ్ళినటువంటి కొంతమంది అసిస్టెంట్స్ ఏం చెప్తున్నారంటే, సో ఇక్కడ చూడొచ్చు మనం లైవ్ లో పోలీసులంతా కూడా ఇప్పుడే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నేరుగా అక్కడికి వెళ్తున్నారు. ఆ స్పాట్ నుంచి కూడా వీళ్ళు అక్కడ అంతా కూడా క్రౌడ్ ని క్లియర్ చేసేటువంటి ప్రయత్నం అయితే జరుగుతోంది. సో ఇప్పుడే కొద్దిసేపటికే ఇప్పుడు టీమ్స్ అన్ని కూడా ఇక్కడ నుంచి కొన్ని ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో అక్కడికి వెళుతున్నాయి. సో 30 ఎముకలు దొరకడంతో వాటన్నిటిని కూడా ఇప్పుడు వెంటనే నేరుగా ఇక్కడికి తీసుకొచ్చి నేరుగా బెంగళూరు కానీ లేదంటే బెంగళూరు కూడా పంపించేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుందనే చెప్పాలి. సో మరొక మృతదేహానికి సంబంధించినవా, ఇది మూడవ మృతదేహానికి సంబంధించినవా, లేదంటే 4, 5 ఇలా 5-6 మృతదేహాలకు సంబంధించినటువంటి ఎముకల, అంటే ఒకే ప్రాంతంలో మూకమ్మడిగా వీటన్నిటిని కూడా పాతి పెట్టారా అనేటువంటి అనుమానాలు అయితే చాలా స్పష్టంగా కలుగుతున్నాయి. ముఖ్యంగా 7వ నంబర్ 6.
ఒకే స్పాట్లో ఒక స్పాట్లో ఎంత లోతు వరకు తవ్వారు? ఇప్పుడు ఆరో స్పాట్లో తవ్వకం ఎంత లోతు దొరికారు, తవ్వారు? అందులోనే ఇప్పుడు 1, 2, 3 అంటున్నాం కదా, ఇవన్నీ ఒకే చోట దొరికాయా? ఒకే స్పాట్లో ఒకే ఆ ఏరియాలోనే దొరికాయా?
ఎస్, నేను నేరుగా కొన్ని ప్రాంతాల లోపలికి వెళ్ళడం జరిగింది తిరుమల. అక్కడ వెళ్ళిన తర్వాత పోలీసులు ఏం చేశారంటే, అతను కొండ గుర్తుగా ఒక ప్రాంతాన్ని చెప్పాడు. సో ఈ లొకేషన్ లో నేను ఇక్కడ కొన్ని శవాల్ని పాతి పెట్టినట్టుగా నాకు జ్ఞాపకం అదే గుర్తు వస్తుంది, కాబట్టి ఈ లొకేషన్ ఐడెంటిఫై చేయండి అన్నప్పుడు పోలీసులు ఆ ప్రాంతంలో ఒక స్టోన్ ని నాటడం, ఆ చుట్టూ అంతా కూడా ఒక ఫెన్సింగ్ కట్టేస్తున్నారు. సో ఆ ఫెన్సింగ్ అనేది కూడా దాదాపుగా ఒక 10 నుంచి 20 అడుగుల వ్యాసార్థంలో ఆ ఫెన్సింగ్ కడుతున్నారు. అక్కడ మొదట తవ్వకాలు జరిపిన తర్వాత అక్కడ ఏదైనా ఆధారం లభించిన తర్వాత ఆ చుట్టుపక్కలంతా కూడా ఒక పెద్ద గోతిగా దాన్ని తవ్వేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. నిన్న జరిపినటువంటి తవ్వకాలు కూడా అస్థిపంజరాలన్నీ కూడా ఇదే క్రమంలో దొరికాయి. ఇవాళ కూడా కేవలం ఒక 10 అడుగుల వ్యాసార్థంలోనే కాకుండా దాదాపుగా ఒక 7-8 మీటర్ల వ్యాసార్థంలో తవ్వకాలు జరుపుతున్నారు. దాదాపుగా 6 అడుగుల వరకు కూడా తవ్వకాలు జరుపుతున్నారు. ఎందుకంటే 6 అడుగుల వరకు మనుషులు అంత త్వరగా ఫాస్ట్ గా తవ్వలేరు కాబట్టి నేరుగా మినీ జేసీబీని, అంటే ఎక్కడైతే డ్రైనేజ్ క్లీన్ కోసం మనం ఉపయోగించేటువంటి నగరాల్లో ఉపయోగించేటువంటి చిన్న సైజు జేసీబీ ఉంటుందో ఆ ఎక్స్కవేటర్ తో వాళ్ళ తవ్వకాలు జరుపుతున్నారు. కాబట్టి వేగంగా ఆ మృతదేహాలకు సంబంధించినటువంటి అవశేషాలు కూడా దొరుకుతున్నాయి. నిన్న 2 అస్థి పంజరాలు, ఇవాళ 30 ఎముకలు. సో మధ్యాహ్నం తర్వాత ఏం జరగబోతుంది? మధ్యాహ్నం ఇంకా అస్థి పంజరాలు దొరికే అవకాశం ఉందా? మరిన్ని ఎముకలు కూడా తిరిగి కలెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉందా? అయితే ఈ ఎముకలన్నీ కూడా ఎవరివి? సో ముగ్గురువే, నలుగురువే, ఐదుగురువే, ఆరుగురువే? ఇవి అర్థం కానటువంటి పరిస్థితి. స్కల్స్ మాత్రం అయితే మాత్రం ఇప్పటి వరకు కూడా వాటికి సంబంధించిన
ఒకేసారి అంటే 10కి పై అతను చెప్తున్నట్టుగా 10కి పైగా శవాలు ఒకే చోట దొరకవచ్చు, కొన్ని చోట్ల 10కి పైగా శవాల్ని పాతిపెట్టానని చెప్తున్నాడు. అట్లాగే 9వ స్పాట్ అత్యంత కీలకమైన స్పాట్ అని చెప్తున్నాడు. ఆ 7 నుంచి 9 మధ్య చాలా డెడ్ బాడీస్ అవశేషాలు దొరుకుతాయని చెప్తున్నాడు. సో ఇక్కడ కూడా అంటే ఒక బాడీ బరియర్ చేసిన తర్వాత అంటే మల్టిపుల్ ఒక బాడీ ఎముకలుగా అంటే ఇప్పుడు దొరికిన ఎముకలన్నీ చూస్తే మల్టిపుల్ ఎక్కువ బాడీలకు సంబంధించిన ఎముకలను గుర్తించవచ్చా? అటువంటి అవకాశం ఉందా?
ఎస్, ఇక్కడ అతను తిరుమల ఒక కొండ గుర్తుగా 20 ఏళ్ల పాటు నేను 100కు పైగా మహిళల శవాలను, యువతుల శవాలను నేను పాతి పెట్టాను అని ఎవరైతే ఫిర్యాదుదారుడు కంప్లైంటర్ ఉన్నారో ఆ పారిశుద్ధ్య కార్మికుడు అతను చెప్పేది అంతా కూడా కొన్ని ప్లేసెస్ ని అతను కొన్ని కొండ గుర్తుగా పెట్టుకున్నాడు. నదికి సంబంధించి బ్రిడ్జ్ ఎండింగ్ పాయింట్ ఏదైతే ఉందో ఆ ఎండింగ్ పాయింట్ ఉన్నటువంటి స్తూపానికి పక్కన నేరుగా ఒక స్పాట్, అది 8వ నంబర్ స్పాట్. దానికి నేరుగా కొంత లోపలికి వెళితే నదికి పక్కనే ఒడ్డునున్నటువంటి ప్రాంతంలో కొన్ని బండలు ఉన్నాయి. ఆ బండల్ని కాస్త కొండ గుర్తుగా పెట్టుకొని ఆ ప్రాంతంలో కొన్ని శవాల్ని పాతి పెట్టాడు. అలాగే 1, 2 ప్రాంతాలు చూసినట్లయితే స్నానఘట్టాలు ఏదైతే అందరూ కూడా స్నానఘట్టాలు ఆచరించే, స్నానాలు ఆచరించే ఘాట్, ఆ ఘాట్గా 20 అడుగులు 30 అడుగుల దూరంలో మొదటి స్పాట్ ని అతను సెలెక్ట్ చేసుకున్నాడు. అలా ఒక్కొక్క దాన్ని చూపిస్తూ కూడా నదికి దగ్గర స్పాట్స్ కూడా కేవలం 200, 300, 300 మీటర్ల వ్యాసార్థంలో మాత్రమే ఉన్నాయి. ఎక్కడో కిలోమీటర్ల దూరంలో లేవు.
నిన్న విజయ్, సోమవారం మంగళవారం కొంత విచారణ జరిగింది. సోమవారం మంగళవారం కూడా కొంత తవ్వకాలు జరిగాయి. ఆ తవ్వకాలు జరిగినప్పుడు 5వ స్పాట్ వరకు ఎటువంటి మృతదేహం దొరికినట్టుగా మనకు సమాచారం అందలేదు. అయితే మా విజయ్ అందిస్తున్న సమాచారం ప్రకారం సోమ మంగళవారం ఏదైతే 1 నుంచి 5వ స్పాట్ వరకు తవ్వకాలు జరిగాయో ఆ స్పాట్లో వరద వచ్చినప్పుడు, అంటే నేత్రావతి నదిలో వరద ఉప్పొంగినప్పుడు అక్కడి నుంచి డెడ్ బాడీస్ కొట్టుకుపోయాయి అనే ఒక చర్చ కూడా జరుగుతుందని చెప్తుంది. నిజమేనా? 1 నుంచి 5వ స్పాట్ వరకు మృతదేహాలు కొట్టుకుపోయే అవకాశం కనిపిస్తుందా?
ఎస్, అంటే 1 నుంచి దాదాపు 5వ నంబర్ స్పాట్ వరకు చూసినట్లయితే ఇది ఎగ్జాక్ట్ గా నదికి ఒడ్డుగా ఉన్నటువంటి ప్రాంతం. అంటే ఒకసారిగా ఫ్లడ్ వచ్చినప్పుడు, ముఖ్యంగా ఇలాంటి సమయాల్లో వర్షాలు ఎక్కువగా కురిసిన సమయాల్లో నది ఒక్కసారిగా ఉప్పొంగుతుంది. ఎగువ ప్రాంతం నుంచి వచ్చేటువంటి వరదతో దాదాపుగా 2 అడుగులు 3 అడుగుల పాటు ప్రవహించేటువంటి ఈ నది ఒక్కసారిగా 10 నుంచి 12 అడుగుల వరకు కూడా ప్రవహించేటువంటి అవకాశం ఉంది. మనం చూసినప్పుడు కూడా చాలా స్పష్టంగా వాటికి సంబంధించినటువంటి చారులు ఏదైతే ఆ చెత్త కొట్టుకొని వచ్చిన తర్వాత బ్రిడ్జికి వద్ద ఉన్నటువంటి ఆ స్తూపం వద్ద కానీ అక్కడ ఉన్నటువంటి రాళ్లను కానీ తాకినప్పుడు ఆ గీరలాగా మనకి చాలా స్పష్టంగా కనిపించింది. అంటే కొన్ని మృతదేహాలు అతను చెప్పినట్టుగానే కొట్టుకొని పోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్వభావం చూస్తే, అంటే ఇక్కడ ఉన్నటువంటి నేల స్వభావం కానీ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే అంతా కూడా పర్వతాలు ఉన్నటువంటి ప్రాంతం, పశ్చిమ కనుమలో ఉన్నటువంటి ప్రాంతంలో కొలువైనది ఈ ఏదైతే ధర్మస్థల ప్రాంతం. ఇది నదికి ఒడ్డుగా ఉండడం, అలాగే అటవీ ప్రాంతం కావడం, మొత్తం అంతా కూడా నేలంతా కూడా ఏటవాలుగా ఉంటుంది.
వర్షం గాని పై ప్రాంతంలో గాని ఒకవేళ పడినప్పుడు అక్కడ నుంచి ఆ మట్టి అంతా కూడా కొట్టుకుపోయి నదిలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. నదికి ఆనుకునే ఈ ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కొన్ని శవాలు, అతను చెప్పినట్టుగానే కొన్ని శవాలు నదిలో కూడా కొట్టుకుని పోయి ఉండవచ్చు. మరొక విషయం ఏంటంటే భారీ వర్షాలు కురిసినప్పుడు పైనుంచి మట్టి అంతా కూడా ఒక కొండ చర్యలాగా విరిగి మొత్తం అంతా కూడా కిందకి జారిపోయి నదిలోకి వచ్చేసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక్కడ మనం కేరళలో ఇలాంటివి మనం చూస్తుంటాం. ల్యాండ్ స్లైడర్స్ ఎక్కువగా కూడా కేరళ ప్రాంతాల్లో జరుగుతుంటాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మిట్ట ప్రాంతంలో, అంటే ఏటవాలుగా ఉన్నటువంటి కొండలాంటి ఉన్నటువంటి మట్టి దిబ్బల మీద ఇక్కడ ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నేల స్వభావం అంతా కూడా ఎక్కడా కూడా సమాంతరంగా ఉండదు.
మీకు అనిపించిన దాన్ని బట్టి మీకు
ఇక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతం అంతా కూడా ఏటవాలుగా ఉంటుంది. ఇప్పుడు ఇతను పాతి పెట్టినటువంటి శవాల్ని పాతి పెట్టినట్టు చెప్తున్నటువంటి ఈ లొకేషన్స్ అన్ని కూడా ఏటవాలుగా ఉండేటువంటి ప్రాంతం కావడంతో అందులోనూ అతను 10 సంవత్సరాల తర్వాత తిరిగి ఇప్పుడు రావడం, అతనంతా కూడా చెప్పిన దాన్ని బట్టి చూస్తే గత 20 ఏళ్ల కిందటి నుంచి కూడా తాను పాతి పెడుతున్నాను అనేటువంటి విషయం చెప్పాడు. కాబట్టి దాదాపుగా దశాబ్ద కాలాలు దాటాయి కాబట్టి అక్కడ నది ఒడ్డున పాతి పెట్టి ఉన్నటువంటి మృతదేహాలైతే మాత్రం అతను చెప్పినట్టుగానే కొట్టుకొని పోయి ఉండొచ్చు అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 1వ నెంబర్ లో కూడా అదే జరిగి ఉండొచ్చు, 1వ నెంబర్ స్పాట్ లో కూడా. ఎందుకంటే 1వ నెంబర్ స్పాట్ కి చాలా దగ్గరలోనే ఆ స్నానాలు ఆచరించేటువంటి ఘాట్ ఉంది.
వీటిపైన రీఇన్వెస్టిగేషన్ జరిగే ఛాన్స్ ఉందా? వీటిపైన రీఇన్వెస్టిగేషన్ చేసే ఛాన్స్ ఉందా?
అంటే ముందు స్పాట్స్ అన్నింటినీ కవర్ చేయాలనేది సిట్ ఆలోచన. ముందు అతను చెప్పినటువంటి 13 స్పాట్స్ ఏవైతే ఉన్నాయో ఇమీడియట్ గా ఆ స్పాట్స్ అన్నింటినీ కూడా కొంతవరకు కూడా, అంటే ముందు అసలు ఆధారాలు దొరుకుతాయా లేదా, అతను చెప్పింది నిజమా కాదా, అతను మతి స్థిమితం సక్రమంగా లేదా, అందరూ కూడా లై డిటెక్టర్ తో అతన్ని ఇంటరాగేషన్ చేయాలి, అప్పుడు అతను చెప్పేది వాస్తవమా కాదా అనేటువంటి కొన్ని డిమాండ్స్ కూడా వినిపించాయి. ఆ వాదనలు కూడా మనం విన్నాం. అయితే సిట్ అధికారులు ఏం చేస్తున్నారంటే ముందు అతను చెప్పినటువంటి 13 ప్లేసెస్ ని కవర్ చేయాలి. అది కూడా ఏంటంటే అతను చెప్పినటువంటి ఆ లొకేషన్ ని ఒక 3 మీటర్ల వ్యాసార్థంలో ముందుగా తవ్విన తర్వాత అక్కడ ఏదన్నా ఆధారాలు లభిస్తే, అక్కడ ఏదన్నా డెడ్ బాడీస్ సంబంధించినటువంటి క్లూస్ ఏమన్నా దొరికితే దాన్ని మరింత వెడల్పులో మరింత విస్తారంగా అక్కడ తవ్వేటువంటి అవకాశాన్ని చూస్తున్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది. 6 అడుగు ఆ స్పాట్ నెంబర్ 6లో కానీ 7లో కూడా ఇప్పుడు అదే జరుగుతుంది. స్పాట్ నెంబర్ 6లోనే మృతదేహానికి సంబంధించినటువంటి అస్థి పంజరాలు దొరికాయి కాబట్టి అక్కడ ఇవాళ ఉదయం కూడా తిరిగి కొనసాగుతోంది తవ్వకాలు. అలాగే 7వ నెంబర్ స్పాట్ లో కూడా తవ్వకాలు జరుగుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఒక్కొక్క దాన్ని ముందు క్లారిఫై చేసుకున్నాక
విజయ్, ఇప్పుడు దొరికిన ఈ అస్థిపంజరాలు ఇప్పుడు ఎక్కడ, ఈ ఎముకలు కానీ వీటన్నిటి ఇప్పుడు తరలించారా? వాటిపైన పరిశోధన ఏమైనా జరుగుతుందా?
అంటే ఒకేసారి సాయంత్రం వరకు అంతా కూడా కలెక్ట్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా సపరేట్ సపరేట్ బాక్సెస్ లో, సపరేట్ సపరేట్ బ్యాగ్స్ లో తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు దొరికినటువంటి 30 ఎముకలను కూడా ఎక్కడా కూడా బయటకు తీసుకొచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఒకేసారి ఉదయం 11 గంటలకు ఇక్కడికి వస్తున్నారు. మంగళూరు నుంచి నేరుగా ఆ వ్యక్తిని ఇక్కడికి తీసుకొస్తున్నారు. వాళ్ళతో పాటు ఎవరైతే సిట్ లో ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటున్నారు, అలాగే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ఉంటున్నారు, అలాగే రెవెన్యూకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా వచ్చాక ఒక్కొక్క పాయింట్ అంతా కూడా క్లియర్ చేసుకున్నాక మిగిలిన నెక్స్ట్ పాయింట్ కి వెళ్ళేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇవాళ ముందుగా 7, 8, 9 ఈ లొకేషన్స్ లో తవ్వుతారు. 8వ లొకేషన్ లోనే ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉందని అందరూ కూడా భావించారు. కానీ 7లో అనూహ్యంగా ఎముకలు బయటపడడం, 6లో కూడా తవ్వకాలు ఎక్కువ సంఖ్యలో జరపాలి అనేటువంటి, ఎక్కువ శాతం చేయాలనేటువంటి ఆలోచనతో రావడంతో 6, 7లోనే ఇవాళ తవ్వకాలు పూర్తిగా జరిగేటువంటి అవకాశం ఉంది. 8వ స్పాట్కు వస్తే రోడ్డు మీద వెళ్ళేటువంటి వారు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 8వ స్పాట్ నుంచి ఇక మీదట రేపు ఎల్లుండి చాలా, రేపు అక్కడ చాలా కీలకం అని చెప్పాలి. 8 నుంచి మిగిలినటువంటి 12 స్పాట్లన్నీ కూడా రోడ్డుకి పక్కనే ఉన్నటువంటి స్పాట్స్.